దేవేశీ దండనీతిస్థా దహరాకాశ రూపిణీ ప్రతిపన్ముఖ్యకారాంత తిథిమండల పూజిత.
దేవేశి దేవతలకు పాలకురాలు. దివి అంటే ఆకాశం, దివ్యందు సంచరించువారు దేవతలు. వారందరికీ ఈశ్వరి కాబట్టి అమ్మవారు దేవేశి. దివి అంటే వెలుగు అనే అర్థం కూడా ఉన్నది. దేవతలు కాంతి స్వరూపముగా ఉంటారు. దేవతలకు పరిపాలకురాలు. శరీరంలో వివిధమైన ఇంద్రియాలున్నాయి. వాటన్నింటికీ దేవతలున్నారు. ఇంద్రియాలకు ముఖ్యమైనది ప్రాణశక్తి, అదే పరమేశ్వరీ స్వరూపం. ఈ విధంగా ఆ దేవి దేవేశి అనబడుతోంది. దేవః అంటే ప్రత్యేకంగా ఈశ్వరుడు. ఈశ్వరునికి ప్రాణేశ్వరి అన్న అర్థంలో కూడా ఈ నామాన్ని చెప్పుకోవచ్చు. దండనీతిస్థ దండనీతి శాస్త్రంలో విషయములుగా ఉండునది. సమస్త విశ్వాన్ని పరిపాలించే శ్రీ మహారాజ్ఞి అమ్మవారు కనుక తన పరిపాలనలో ఒక భాగంగా అధర్మ మార్గంలో ఉన్న వారిని దండించి వారిని ధర్మ మార్గములోకి తిప్పుతుంది. అమ్మ దండన మనకు సన్మార్గం చూపటం కొరకు మాత్రమే. దండము అంటే మనలో సూటిగా ఉండే వెన్నుముక అని కూడా సంకేతార్థం ఉంది. యోగదండము, మేరుదండము, బ్రహ్మదండము అని కూడా ఈ వెన్నుముకకు పేర్లు ఉన్నాయి. దండనీతి అంటే వెన్నుముకకు సంబంధించిన ప్రణాళిక అనే అర్థం వస్తుంది. వెన్నుముకకు సంబంధించిన ప్రణాళిక అంటే కుండలిని యోగమే. దండనీతిస్థ అంటే కుండలిని యోగమునందు ప్రధానముగా ప్రతిపాదింపబడునది అని అర్థం వస్తుంది. దహరాకాశ రూపిణి హృదయములో ఉండు చోటు రూపముగా ఉండునది. జగత్తులో పైన కనిపించే ఆకాశం మహదాకాశం. ఘటములోని అంటే శరీరములోని ఆకాశం ఘటాకాశం. హృదయస్థానంలో ఉండే ఆకాశం దహరాకాశం. ఆ దహరాకాశమే రూపముగా గలది కాబట్టి దహరాకాశ రూపిణి అనబడుతోంది. ఆ దహరాకాశమునందు పరమేశ్వరుడు ఉంటాడు. ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత పాడ్యము నుండి ముఖ్యమైన పౌర్ణమి వరకు ఉండు తిథి వర్గముచే పూజింపబడునది. ప్రతిపత్ అంటే పాడ్యమి నుండి అని, ముఖ్య అంటే ముఖ్యమైన అని, రాక అంత అంటే పూర్ణిమ వరకు ఉండు, తిథి మండల అంటే తిథి వర్గముచే, పూజిత అంటే పూజింపబడునది. అమ్మవారి పంచదశాక్షరి మంత్రానికి పదిహేను అక్షరాలు ఉంటాయని మనకు తెలుసు. అలాగే ఒక్కొక్క పక్షంలో పదిహేను తిథులుంటాయని తెలుసు. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క బీజాక్షరం చొప్పున సమన్వయించుకుంటే సరిగ్గా పదిహేను తిథులకు పదిహేను బీజాక్షరాలు సరిపోతాయి.
ప్రతిపత్ అంటే శుద్ధ పాడ్యమి, రాక అంటే పూర్ణిమ. కాబట్టి ఈ పంచదశీ మంత్రాన్ని శుక్లపక్షానికి చెందిన పదిహేను తిథులతో సమన్వయపరుచుకుని అమ్మవారిని ధ్యానించి అర్చించాలి. ప్రతి మాసానికి చెందిన శుక్లపక్షంలోని పాడ్యము నుండి పూర్ణిమ దాకా పూజింపబడేది అని ఈ నామానికి అర్థం.
దేవేశీ దండనీతిస్థా దహరాకాశ రూపిణీ ప్రతిపన్ముఖ్యకారాంత తిథిమండల పూజితా.